బాలీవుడ్ ఇండస్ట్రీలో భాయిజాన్ సల్మాన్ ఖాన్ క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. భద్రతా కారణాల దృష్ట్యా కొన్నాళ్లుగా సినిమాలు తగ్గించిన సల్మాన్ ఖాన్ ఇప్పుడు సికిందర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రాబోతున్నారు. ఈ ఏడాది ఈద్ సందర్భంగా ఈ సినిమా థియేటర్లలో విడుదల కాబోతుంది. ఈ క్రమంలో సికిందర్ ట్రైలర్ రిలీజ్ చేసింది చిత్ర unit. Bollywood super star Salman Khan నటిస్తున్న సికిందర్ సినిమా గురించి ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ ఏడాది ఈద్ సందర్భంగా ఈ సినిమా ఆడియన్స్ ముందుకు రాబోతుంది. కోలీవుడ్ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాలో most wanted heroine, national crush Rashmika Mandanna కథానాయికగా నటిస్తుంది. అలాగే ఇందులో కాజల్ అగర్వాల్, సత్యరాజ్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. యాక్షన్ థ్రిల్లర్ డ్రామాగా రూపొందిస్తున్న ఈ సినిమాను ఈ నెల 30న థియేటర్లో విడుదల చేయనున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి పోస్టర్స్, సాంగ్స్ రిలీజ్ చేసిన చిత్ర యూనిట్ ఇప్పుడు ఈ ఆదివారం సాయంత్రం ట్రైలర్ రిలీజ్ చేసి అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చింది. ఇక తాజాగా విడుదలైన ట్రైలర్ అదిరిపోయింది. మరోసారి సల్మాన్ తన యాక్షన్ మోడ్తో అభిమానులను అలరించినట్టు తెలుస్తుంది. ఎప్పటిలాగే మాస్ లుక్లో కనిపిస్తున్నాడు. అలాగే ఇందులో సల్మాన్, రష్మిక కెమిస్ట్రీ ఆకట్టుకుంటుంది. విడుదలకు ముందే సల్మాన్తో రష్మిక జోడీ గురించి ఎన్నో విమర్శలు వచ్చాయి. కానీ ట్రైలర్ చూస్తే సినిమాలో రష్మికతో సల్మాన్ కెమిస్ట్రీ అభిమానులు ఆకట్టుకునేలా కనిపిస్తుంది. కాజల్ ముఖ్య పాత్రలో కనిపిస్తుండగా సత్యరాజ్ విలన్గా కనిపించనున్నారు. గతంలో అమీర్ ఖాన్తో కలిసి గజనీ సినిమాను రూపొందించి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు మురుగదాస్. ఇప్పుడు చాలా కాలం తర్వాత సల్మాన్ ఖాన్తో కలిసి సికిందర్ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. సల్మాన్ ఖాన్ చిత్రం 1000 కోట్ల క్లబ్లో చేరుతుందని, బ్లాక్ బస్టర్ హిట్ కావడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్.